మనం రోజు ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం. కానీ మీకు ఒక విషయం తెలుసా? కొన్నిసార్లు మన కళ్లకు చాలా బాగుందనిపించే మార్గం మనల్ని ప్రమాదంలోకి నెట్టేస్తుంది. సామెతలు 14వ అధ్యాయంలో సొలొమోను మహారాజు ఒక ఆశ్చర్యకరమైన నిజాన్ని చెప్తాడు. 12వ వచనంలో, ఒక మార్గము మనుషులకు సరి అయినదిగా కనబడును, అయితే తుదకు అది మరణమునకు దారితీయును అని ఉంది. వినడానికి వింతగా ఉంది కదా? ఒక దారి సరైనదిగా కనిపిస్తుంది, కానీ అది మరణానికి దారితీస్తుంది. అంటే మన కళ్ళు మనల్ని మోసం చేయగలవు. మన బుద్ధికి నచ్చినది దేవుని చిత్తానికి, దేవునికి వ్యతిరేకం కావచ్చు. అంతేకాదు, 13వ వచనంలో మరొక ఆసక్తికరమైన మాట ఉంది. నవ్వుచున్నవానికి సైతము దుఃఖముండవచ్చును. పైకి నవ్వుతున్నంత మాత్రాన లోపల ఆనందం ఉన్నట్టు కాదు. మనిషి పై రూపాన్ని చూస్తాడు, కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడు. మరి దీనికి పరిష్కారం ఏంటి? అదే అధ్యాయంలోని 26వ వచనం చెప్తుంది, యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యము పుట్టించును. కాబట్టి మిత్రులారా, ఈరోజు పైకి కనిపించే ఆకర్షణలను చూసి మోసపోకండి. మీ సొంత తెలివి మీద కాకుండా దేవుని జ్ఞానం మీద ఆధారపడండి. అదే నిజమైన గెలుపు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ఒక చిన్న అభ్యర్థన, నా ఛానల్లో క్రీస్తు జననం వీడియో పెట్టాను, చూసి అందరికీ Share చేయండి మరియు నా ఛానల్ను Subscribe కూడా చేసుకోండి. అందరికీ ప్రైజ్ the lord.